జరగకుండా ఉంటుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న విజయాన్ని సాధించుకోగలుగుతారు. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కూడా మంచి ఫలితాన్ని సాధించుకోగలుగుతారు. కెరీర్ వ్యాపారంలో కూడా సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కూడా ఉంటుంది. వ్యక్తిగత పనిపై ఆసక్తి కలిగి ఉంటారు. భవనం, వాహనానికి అనుకూలంగా ఉంటారు. గోప్యతపై శ్రద్ధ చూపగలుగుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. రాశివారు అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర కూడా చేయవచ్చు. మీకు జాగ్రత్త మరియు అవగాహన చాలా అవసరము. మీ పదాలను ఎక్కువగా మీరు ఎవరితో కూడా పంచుకోవద్దు. మీ మనసులో ఉన్న విషయాలను ఎవరితో కూడా తెలియచేయకండి. తొందరపాటుతోటి మరియు అసహనానికి పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాలు విఫలమవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయ మరియు వివాదంపై మీరు అసంతృప్తిని పెంచుకుంటారు. ఈరోజు ఆచరణలో కొన్ని విషయాల్లో ప్రసంగంలో ఈరోజు తీపి మరియు మీ వ్యక్తిత్వాన్ని గౌరవించేలా కూడా చేస్తుంది. ఇక కోపము మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో ఒక పెద్ద అవకాశం అయితే వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు కొత్త అవకాశాలు మరి కనిపిస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు మరి కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి కూడా సహాయం కూడా ఉండవచ్చు. ఈ రాశి వారు మన ప్రాంతంలో కొన్ని విషయాలలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ప్రమోషన్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. మనసులో అసంతృప్తి అనేది ఉండకుండా చూసుకోండి. మరికొందరు వ్యక్తులు మిమ్మల్ని నిరాశపరిచే విధంగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారి మాటలను పట్టించుకోకండి. మీరు మాత్రము అన్ని విషయాలను తగు జాగ్రత్తగా పరిశీలించి ముందడుగు వేయండి. దానివల్ల మీరు మంచి ఫలితాలను సాధిస్తారు. పరిస్థితులను మీ అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. విదేశీ దేశాల పర్యటనలకు వెళ్లే అవకాశాలు కూడా మీకు అందుతాయి. స్నేహితులతోటి ఈ రోజు మంచి ప్రయత్నాన్ని కొనసాగిస్తారు. మంచి ప్రవర్తనను కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కొంతమంది వ్యక్తులు మీతోటి ఈరోజు మరి కొన్ని విషయాల గురించి చర్చించే అవకాశం కూడా ఉంది. మీ తెలివైన ప్రవర్తన కారణంగా ఈరోజు మీరు ఒక చెడు పరిస్థితి నుండి బయటకు రాగలుగుతారు. పని రంగంలో ఈరోజు మెరుగైన ఫలితాల కోసం తెలివితేటలను ఉపయోగించాలి. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చేటటువంటి అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు సమయాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవాలి. మరి అడ్డంకులను తొలగించుకునే ప్రయత్నాలు చేయాలి. అవకాశం కోసం వేచి చూస్తూ ఉండాలి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపై కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది. మీరు కొన్ని ప్రేమలో సులభంగా ఉంటారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు అనేది ఉంటుంది.
కొత్త వ్యక్తుల నుండి దూరం ఉండవచ్చు. మనసు యొక్క సంబంధాలు పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారి భావోద్వేగాన్ని నియంత్రణలో పెట్టుకోవాలి. ప్రియమైన వారితో కలిసి మంచి ప్రవర్తన కొనసాగించడం వల్ల మరి ప్రేమ అనేది, ఆనందం అనేది రావడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా అభిమానాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు ప్రేమలో సహనం అనేది అవసరం అవుతుంది. సంబంధాలలో ఆకర్షణ పెరుగుతుంది. ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా స్పష్టంగా మనసులో ఉన్న విషయాలను ప్రేమికుల మధ్య మరి బయట పెట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా ఉన్న విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఈ రోజు ఈ రాశి వారి సంబంధాల అనుసరణ అనేది ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు సృష్టించబడతాయి. ఇక ఈ రోజు చేసినటువంటి ప్రణాళికలు కూడా వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు కూడా అందుతాయి. కెరీర్ విషయాలు కూడా పంచుకుంటారు. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈ రోజు రాశివారు వ్యయం పెట్టుబడి గురించి జాగ్రత్తలు వహించాలి. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి ప్రదర్శించాలి. కార్యాచరణ పెరుగుతుంది. పునరుద్ధరణ పనులు చేయడం సాధ్యమవుతుంది. ఎవరైనా సరే ఇంటి నిర్మాణ పనులలో ఆటంకాలు ఉంటే ఆ ఆటంకాలను తొలగించుకోవడం కొరకు ఈ రోజు దోష నివారణ చేయటం వల్ల మంచి జరుగుతుంది. దాని కొరకు ఈ రోజు రాశివారు మాత్రము ఎరుపు రంగు వస్త్రంలో నల్ల పసుపు కొమ్ములు 5 ఉంచి వారి చుట్టి మూటగా కట్టేసి ఆ మూట కనుక ఆ ఇంటి నిర్మాణం ఆగిపోయినటువంటి ఇంటి నిర్మాణం దగ్గర కనుక ఆ మూటను కట్టినట్లయితే మీకు ఆగిపోయిన పనులు వేగంగా కదులుతాయి. అంతా కూడా శుభమే కలుగుతుంది. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ అయితే మరి తుప్పు. పరిహారంలో మరి ఈ రోజు ఈ రాశివారు మాత్రం వినాయకుని పూజించడం వలన మరి శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.